రెండు ఓట్లు ఫ్యాన్ గుర్తు. తప్పకుండా సహాయం. దూరం వెళ్ళిపోదా? పోయి వచ్చాను. పోయి వచ్చాను. అసెంబ్లీ ఒకటి, పార్లమెంట్ ఒకటి, రెండు ఫ్యాన్ గుర్తు. రెండు దగ్గరలో లోపల పోయినప్పుడు మీరు ప్రతి మనిషి కూడా లోపల పెట్టుండదు. జగన్ చేసినట్టు ఎవరు చేయరు. అందుకని మంచి ముఖ్యమంత్రి ఖచ్చితంగా మన సహాయం చేయండి. జగన్ సహాయం చేయండి. ఫ్యాన్ గుర్తుకండి, రెండు ఓట్లు వస్తే రెండు ఫ్యాన్ చేయండి. ఇంటింటికి వచ్చేస్తారు, నీకు పెన్షన్ మర్చిపోవాలి జగన్ అన్న.
మంచివాడిని కాదప్పుడు.
రెండు ఓట్లు రెండు ఫ్యాన్ ఉంటాం. వాలంటీర్ ఆయన నాయకుడు ఎవరు? మన ముఖ్యమంత్రి ఎవరా? జగన్. జగన్ గుర్తేందా? గుర్తు తెలియదు. జగన్ గుర్తా చేస్తారు. 10 మంది చెప్పి వేస్తుంటే ఇంత మంచి ముఖ్యమంత్రిని పోగొట్టుకుని మనకి జీవితంలో రారు. చేనేతలకు కానీ, ఇంటింటికి పెన్షన్ కానీ, రేషన్ కానీ అన్నీ బాగా చేస్తున్నారు. గతంలో తెలుగుదేశం ప్రభుత్వం 14 సంవత్సరాల నుండి ఎప్పుడైనా ఆయనకి పేరు చెప్పుకునే పథకం ఏదైనా ఒకటి కూడా లేదు. జగన్ పొరపాటున జరిగితే మళ్ళీ అన్నీ చేస్తాడమ్మా. ఖచ్చితంగా మనందరం చెప్పి మీరు ఎట్లా చేస్తారు చెప్పి ఇచ్చండి.
పైన పెట్టు, చక్కగా పై పెట్టు.
నువ్వు ఉండాలా?
టాటా.
గారి నాయకత్వం. నమ్మకండి, నమ్మకండి, డబ్బులు అమ్ముడు పోయే నాయకులను. నమ్మకండి, నమ్మకండి, డబ్బులు అమ్ముడు పోయే నాయకులను. నమ్మకండి, నమ్మకండి, డబ్బులు అమ్ముడు పోయే నాయకులను. రెడ్డి గారి నాయకత్వం. ఫ్యాన్ గుర్తుగా మన ఓటు ముద్ర. ఫ్యాన్ గుర్తుగా మన ఓటు ముద్ర.
సాయినగర్లో మేమందరం అంజయ్య, శివ, హజరత్ వాళ్ళందరూ నాయకత్వంలో మేమందరం ఈ సాయినగర్లో ప్రతి ఇంటికి వెళ్ళి జగనన్న సంక్షేమ పథకాల గురించి రేపు మే 13 జరిగే ఎన్నికల్లో మేకపాటి విక్రమ్ రెడ్డి గారి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని, అదేవిధంగా విజయసాయిరెడ్డి పార్లమెంటుకు పోటీ చేస్తున్న పెద్దలు విజయసాయిరెడ్డికి ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయమని ప్రతి ఇంటికి వెళ్ళి అభ్యర్థించడం జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మేము అనేక పథకాలు మాకు జగనన్న ఇస్తున్నాడు. ఇంటింటికి వచ్చి రేషన్ ఇస్తున్నారు, ఇంటింటికి వచ్చి పెన్షన్ ఇస్తున్నారు, మగ్గం డబ్బులు 24,000 ఇస్తున్నారు. అదేవిధంగా వాలంటీర్ల సేవలు, ప్రభుత్వ సేవలు ప్రతి ఇంటికి మాకు ఏం కావాలన్నా తలుపు తట్టి మాకు అన్ని పథకాలు మాకు అందిస్తున్నారు. వైఎస్ఆర్ చేయూత ఇస్తున్నారు, వైఎస్ఆర్ ఆసరా ఇస్తున్నారు. సచివాలయాల పేరుతో అనేక కార్యక్రమాలు నేరుగా మాకు ఇంటికి వచ్చి వాలంటీర్ అందిస్తున్నాడు. ఎక్కడ వెళ్ళినా క్లియర్గా గత 15 సంవత్సరాలు తెలుగుదేశం ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు మాకు ఏం ప్రభుత్వ సేవలు అందలేదు. ఆయన పేరు చెప్పుకునే ఒక పథకం కూడా 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా ఆయన చంద్రబాబు నాయుడు గారు ఉంటే పేరు చెప్పుకునే ఒక పథకం కూడా ఇవ్వలేదని ఒక్క నిమిషం ఏ ఇంటికి వెళ్ళినా కూడా తేడా వాళ్ళే చెప్తున్నారు. చంద్రబాబు నాయుడు మాకేం ఇవ్వలేదు, జగనన్న రూపంలో మాకు అన్ని కరోనా కష్టకాలంలో 2 సంవత్సరాలు ఈ ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థ బాగలేకపోయినా కూడా, మన బడ్జెట్ గాడి తప్పినా కూడా ఆయన ఏదైతే చెప్పాడో చెప్పిన ప్రతి పథకం కూడా ఒక్కటి కూడా విస్మరించకుండా చెప్పిన ప్రతి వాగ్దానాన్ని 99% అమలుపరిచి మీ కుటుంబంలో ఏదైనా మంచి జరిగిందని భావిస్తేనే నాకు ఓటు అని చెప్పే నాయకుడు ఉన్నాడని నిజంగా కూడా మాకు ఒక మంచి ముఖ్యమంత్రి మనకు దొరికినందుకు మనందరం గర్వపడాలని సందర్భంగా మీ ద్వారా మనం చేస్తూ, అదేవిధంగా ఇప్పుడు తెలుగుదేశం పార్టీ నాయకులను మేము ఒకటే అడుగుతున్నాం మీ ద్వారా, ప్రతి ఇంటికి వెళ్ళి మీరు ఓటు అడుగుతున్నారు, ఏ అర్హతతో మీరు ఓటు అడుగుతున్నారు, ఏం సాధించారు మీరు ఈ 14 సంవత్సరాల్లో? మీరు చెప్పుకుంటున్న నాయకుడు పేరుతో ఒక్క పథకం అయినా ఉందా? ఒక్క పథకం కూడా లేదు. గర్వంగా గతంలో వైఎస్ఆర్ ఆనాడు ఫీజు రియంబర్స్మెంట్ అయితే ఆమె డ్వాక్రా అక్కా చెల్లెమ్మలకి పూర్తిగా వడ్డీ లేని రుణాలు ఇవ్వటం అయితేనేమి, అదేవిధంగా ఫీజు రియంబర్స్మెంట్ పథకం అయితేనేమి, ఆరోగ్యశ్రీ పథకం, అనేక పథకాలు చరిత్రలో నిలిచిపోయే పథకాలు ఆనాడు వైఎస్ రాజశేఖర రెడ్డి గారు చేస్తే, తండ్రిని మించిన తనయ్యగా ఆయన ఒక్క అడుగు వేస్తే 5 అడుగులు ముందరకేసి నేనున్నాను అని భరోసాతో ప్రజా సంకల్ప యాత్రలో 3650 కిలోమీటర్ల పాదయాత్ర చేసి ప్రతి గుండె చప్పుడు విని నేనున్నా అని చెప్పిన ప్రతి వాగ్దానాన్ని ఈరోజు అమలుపరిచి మీ ఇంట్లో మంచి జరిగిందో నాకు ఓటేయమని చెప్పి గట్స్ ఉన్న నాయకుడు జగన్మోహన్ రెడ్డి విధాలు మనం చేస్తూ, అదేవిధంగా స్థానిక నాయకులు కొంతమంది ఈరోజు ప్రతి ఇంటికి వెళ్ళి మాకు తెలుగుదేశం ఓటేయని అడుగుతున్నారు. మీ ద్వారా సంఘం ప్రజలందరికీ మేము ఒకటే విజ్ఞప్తి చేస్తాం, మీరు మొన్నటి వరకు ఏ పార్టీలో ఉన్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా లబ్ధి పొంది అనేక పదవులు పొంది అనేక పనులు చేసుకొని అనేక ఉద్యోగాలు పొంది ఈరోజు పోయి మళ్ళా మేము తెలుగుదేశం పార్టీ ఓటే నేను అడుగుతున్నారంటే మీరు వాళ్ళని అడగండి, నిలదీయమని మేము అడుగుతా ఉన్నాను. మీకు ఏం చేసింది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ? ఒక 10 మంచి పదవి పొందారు, పదవి పొంది అనేక పనులు చేసుకొని ఈరోజు మళ్ళీ ప్యాకేజీలకి అమ్ముడు పోయి మళ్ళీ పోయి మాకు తెలుగుదేశం ఓటేయమని అంటున్నారంటే మీరు ప్రజలందరూ నిలదీయండి. ఎందుకు ఓటేయాలి? పారిశుద్ధ్యం ఏమైనా సంఘంలో బాగుందా? లైట్లు ఏమైనా ఎలాగుతున్నాయా? నీటి వ్యవస్థ ఏమైనా బాగుందా? మీరు ప్రజలందరూ మిమ్మల్ని ఒకటే అడుగుతా ఉన్నాను, మీరు వాళ్ళు ఇంటికి వచ్చినప్పుడు ఇవన్నీ మిమ్మల్ని వాళ్ళు నిలదీయాలని మిమ్మల్ని వాళ్ళు కోరుతా ఉన్నాను. ఎందువల్లంటే ఇది వాస్తవాలు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ద్వారా అనేక పదవులు పొందారు, ఒక ప్యాకేజీగా మిమ్మల్ని చూపించి వాళ్ళ దగ్గర డబ్బులు తీసుకొని అమ్ముడు పోతున్నారు. ప్రజలందరూ ఈ విషయాలు అందరూ గమనించాలి. చూడండి, సంఘంలో నాయకులను చూడండి, వస్తారు, మళ్ళీ ఏడా అన్నీ లబ్ధి పొందుతారు, మళ్ళీ వెళ్తారు. అనేక పార్టీలు ఇప్పుడు 6-7 పార్టీలు మారారు. సంఘం ప్రజలు స్పష్టంగా మీరందరూ అన్నీ గమనించి మన జగనన్నకి మద్దతు ఇవ్వాలి. ఒక మంచి నాయకుడు విక్రమ్ రెడ్డి గారు మంచి 20 సంవత్సరాలు రాజకీయాల్లో ఉంటాడు. రేపు వైఎస్ఆర్ అనేక సర్వేలు, 20 సర్వేలు వస్తే ఇప్పుడు 18 సర్వేలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంలో రావడం ఖాయం అని చెప్పడం తెలిసిపోయింది. అందుకని మనందరం మంచి మనసుతో మన సంఘం టౌన్లో ఒక మంచి మెజార్టీ ఇస్తారని పూర్తి నమ్మకం నాకుంది. అందువల్ల మన ఈ 20 రోజులు కష్టపడి మన పథకాలు ప్రజల్లోకి తీసుకెళ్ళి మన జగన్మోహన్ రెడ్డి మద్దతుకు ఆశీస్సులు, విక్రమ్ రెడ్డికి ఆశీర్వాదాలు మనందరం కోరదాం. ఎక్కడికి వెళ్ళినా కూడా అనూహ్య స్పందన ఉంది, ఎటువంటి అనుమానం లేదు. మరొక్కసారి మీ ద్వారా రేపు మే 13 జరిగే ఎన్నికల్లో అఖండ మెజార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఫ్యాన్ గుర్తుకి ఓటు వేసి అత్యధిక మెజార్టీ ఇవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుని జై జగనన్న, జై విక్రమ్.